బాబు ఏడుస్తున్నాడు. బాబు, పాప కాదు, బాబు. ఏ మనిషిరా గాడిద, పొద్దు నుంచి ఏడుస్తాను, సిగ్గురా గాడిద, రే నోట్లో ముక్కు. ఆ? లేదా ఈ జేబులో వాయిస్ ఉంది. హలో హలో హలో, బయటకు వస్తావా? రమ్మంటావా? బయటకు వస్తావా? ఓకే, ఇట్రా. ఇక్కడ వాయిస్ ఇలా ఉంది. మరి ఇక్కడికి వచ్చాక ఎలా ఉంది? హలో, ఆ? చేతిలోనే ఉన్నావా? నిజంగా? ఓకే, నా నోట్లోకి వెళ్ళు. హలో హలో, మళ్ళీ ఇక్కడ వాయిస్ మారింది. హలో ఎక్కడ? గొంతులో ఉన్నావా? కొంచెం కిందకి రా. ఇంకొంచెం, ఇంకొంచెం. చీకటిగా ఉందా? ఇంకొంచెం రా. ఏంటి, నీళ్లున్నాయా? తాగు. ఇంకొంచెం కిందకి రా. ఇంకా ఏంటి? ఆ? వినపడట్లేదు. ఏంటి? బ్యాక్ వచ్చేయి. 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 ఎక్కడున్నావు?
నాలుక మీద.
ఇది అలా ఏంటి? మిమిక్రీ చేస్తావా? ఓ, ఓకే. ఏం చేస్తావు?
క్యాట్.
క్యాటా? క్యాట్ లాగా అరుస్తావా? Okay, please.
బాగా చేశారా?
బాగా చేసావు, చాలా బాగా చేసావు. అమ్మగారు బాగా, అమ్మగారు చెప్పారు, నాకు చెప్పారు, నీకు తర్వాత చెప్తారు.
ఓకే.
సరే, ఉంటా.